Praise the Lord. అనుదినం దేవునితో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం. దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. చాలామంది ఈ ప్రార్థన చేయరు. దురభిమాన పాపములలో పడకుండా నన్ను ఆపునాయనా, వాటిని నన్ను ఏలుబడి చేయకుండా కాపాడు తండ్రి అని ఈ ప్రార్థన చాలామంది చేయరు. అసలు దురభిమాన పాపం అంటే ఏంటి? దురభిమాన పాపం అంటే ఊహాలోకంలో సంచరించడం, హృదయంలో తప్పుగా అనుకోవడం. దురభిమాన పాపం అంటే అపార్థం చేసుకోవడం, సరిగా అర్థం చేసుకోలేకపోవడం, తప్పైన అభిప్రాయాన్ని కలిగి ఉండడం. ఇలా చెప్పుకుంటూ పోతే తొందరపడి మాట్లాడడం, తొందరపడి అపార్థం చేసుకోవడం, పొరపాటు పడడం, ఇవన్నీ కూడా దురభిమాన పాపముల కిందికి వస్తాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తప్పైన అభిప్రాయాల వలన, సరిగా అర్థం చేసుకోలేకపోవడం వలన, అపార్థం చేసుకోవడం వలన వారి మధ్య సంతోషం ఉండదు. స్నేహితుల మధ్య అపార్థం చేసుకున్నప్పుడు వారి ఫ్రెండ్షిప్ అనేది చెడిపోతుంది. కొన్ని కొన్నిసార్లు సంఘస్థులు, విశ్వాసులు దేవుని సేవకుని అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇంకొన్నిసార్లు సేవకుడే విశ్వాసులను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాడు, అపార్థం చేసుకుంటూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో తప్పైన ఊహ వలన, తప్పుడు అభిప్రాయముల వలన తమ బుద్ధిహీనతను చాటుకున్న వారు చాలామంది ఉన్నారు. మొదటి సమూయేలు గ్రంథములో ఒకటో అధ్యాయంలో గొడ్రాలైన హన్నా బహుదుఃఖాక్రాంతురాలుగా యెహోవా సన్నిధికి వచ్చి తన బాధ వేదనంతా మనసులోనే చెప్పుకుంటూ ఉంది. ఆమె పెదవులు మాత్రం కదులుతున్నాయి, ఆమె స్వరం మాత్రం వినబడటం లేదు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి దైవజనుడైన ఏలీ ఆమె మత్తురాలై ఉన్నది అనుకొని, నీవు ఎంతవరకు మత్తురాలై ఉందువు, నీ ద నీ యొద్ద నుండి ద్రాక్షరసమును తీసివేయము అంటున్నాడు. దైవజనుడైనటువంటి ఏలీ బహుదుఃఖాక్రాంతురాలుగా మనోవ్యాకులముతో వేదనతో అల్లాడిపోతున్నటువంటి హన్నాను అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఆమె బాధను గ్రహించలేకపోతున్నాడు. ఆమె దగ్గర ద్రాక్షారసము ఉన్నది అనుకుంటున్నాడు, కానీ ఆమె అంతరంగంలో దాగి ఉన్న దుఃఖము వెచ్చని కన్నీళ్లుగా ఆమె బుగ్గల గుండా జారుతున్నటువంటి దృశ్యాన్ని చూచి ఆమె వేదన సహించలేక దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారుస్తుంది. ఎంత వేదన ఉందో, ఎంత బాధ ఉందో ఆయన గ్రహించలేకపోతున్నాడు, అపార్థం చేసుకుంటున్నాడు. హన్నా విషయంలో ఏలీ తప్పైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు. అదే దురభిమాన పాపం. అసలే వేదనతో రగిలిపోతున్నటువంటి హన్నాకు ఈ మాటలు మరింత దుఃఖాన్ని కలిగించినాయి. ఈ దైవ సేవకుని మాటలు హన్నా దుఃఖాన్ని పోగొట్టే విధంగా లేవు, కానీ ఈమె దుఃఖాన్ని రెట్టింపు చేసే విధంగా ఏలి మాటలు ఉన్నాయి.
ఎదుటి వారిని అర్థం చేసుకున్నప్పుడు పాజిటివ్గా స్పందిస్తాం, ఎదుటి వారిని అర్థం చేసుకోలేకపోయినప్పుడు, అపార్థం చేసుకున్నప్పుడు నెగిటివ్గా స్పందిస్తాం. అప్పుడు హన్నా అంటుంది ఆ దైవజనునితో, నా ఏలినవాడా, నేను బహు దుఃఖాక్రాంతురాలుగా యెహోవా సన్నిధిలో నా బాధను, నా వేదనను తెలియజెప్పుకుంటున్నాను. నా హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తున్నాను. నేను ద్రాక్షారసంనైనను మద్యంనైనను త్రాగలేదు అని జవాబిస్తుంది. కొన్నిసార్లు దైవ సేవకులు కూడా పొరపాటు పడుతూ ఉంటారండి. ఒకసారి ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు ప్రార్థనా సహాయం కోసము ఒక చర్చికి వచ్చిందంట. అయితే ఆ చర్చిలో ఆమె అన్యురాలు కాబట్టి చర్చిలో ఉన్నటువంటి విశ్వాసులను చూచినప్పుడు అక్కడ వారు ప్రార్థన చేయడము, చప్పట్లు కొట్టడము, పాటలు పాడడము, లేచి నిలబడి ఆరాధించడము, ఇవన్నీ ఆమెకు కొత్తగా ఉన్నవి కాబట్టి అందరినీ చర్చి అంతటినీ కలియ చూస్తూ బిత్తర బిత్తరగా చూస్తుందంట. అయితే ఆ చర్చి పాస్టర్ గారు ఈమె బిత్తర బిత్తరగా అందరినీ గమనించి చూస్తూ ఉండడాన్ని చూచి ఈమెకు దయ్యం పట్టింది అనుకొని ఆమె జుట్టు పట్టుకొని లేపి, హే దయ్యమా, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చినావు అని ఆ చెంప ఈ చెంప వాయించినాడంట. ఆమె ఏడుస్తూ, అయ్యా నాకు ఏ దయ్యం పట్టలేదండి, నా పరిస్థితి ఇది, నేను ప్రార్థనా సహాయం కోసం వచ్చినాను అని చెప్పి తన కుటుంబ పరిస్థితిని వివరించినప్పుడు అప్పుడు ఆమెను వాళ్ళు వదిలిపెట్టినారంట. అంటే ఎవరు ఎందుకు వస్తున్నారు, ఏ అవసరతతో దేవుని దగ్గరికి వస్తున్నారో కూడా గ్రహించలేని స్థితిని పాస్టర్స్ కలిగి ఉన్నారు. తప్పైన అభిప్రాయం వలన, తప్పైన ఊహ వలన తమ బుద్ధిహీనతను బయట పెడతా ఉంటారు. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పౌలు గారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు పౌలు గారిని అరెస్ట్ చేసి కైసరు ఎదుట నిలబెట్టడానికని తరలిస్తూ ఉన్నారు. తోటి ఖైదీలతో ఇటలీకి ప్రయాణం చేయడానికి పౌలు గారు ఓడెక్కాడు. కొంతకాలం ఓడ ప్రయాణించిన తర్వాత గాలి తుఫానులతో చిక్కుకొని ఓడ బద్దలైపోయింది. మొత్తానికి ఎలాగో అలా కష్టంతో మెలితే అనేటువంటి ద్వీపానికి వాళ్ళు చేరుకున్నారు. అక్కడి ద్వీపవాసులు వీరిని ఎంతో ప్రేమతో చేర్చుకుని వీరికి ఉపచారం చేస్తూ ఉన్నారు. చలి అక్కడ అధికంగా ఉంది కాబట్టి మరి నిప్పు రాజబెట్టి చలిమంట ఏర్పాటు చేసినారు. అప్పుడు పౌలు గారు ఒక మోపెడు పుల్లలేరి నిప్పు నిప్పుల మీద వేస్తే ఆ సెగకు ఒక సర్పము బయటికి వచ్చి పౌలు గారి చేతిని పట్టింది. ఆ జంతువు అతని చేతిని వ్రేలాడ్డాన్ని ఆ ద్వీపవాసులు చూచి, నిజముగా ఇతడు నరహంతకుడు, అంత పెద్ద సముద్ర ప్రయాణం నుంచి ఇతడు తప్పించుకున్నా న్యాయం అతన్ని బ్రతుకనివ్వదు అని చెప్పి తమలో తాము చెప్పుకుంటూ ఉన్నారు. అయితే పౌలు గారు ఆ విషసర్పమును అగ్నిలో జాడించినాడు, అతనికి ఏ హాని కలగలేదు. అయితే ఆ ద్వీపవాసులు పౌలు గారిని కనిపెడతా ఉన్నారు. ఇతని శరీరం వాస్తుందో లేక అకస్మాత్తుగా పడి చచ్చిపోతాడేమో అని చెప్పి పౌలు గారిని కనిపెడతా ఉన్నారు. చాలాసేపు కనిపెట్టిన తర్వాత కూడా పౌలు గారికి ఏ హాని కలగకపోవడం చూచి ఇతను ఒక దేవత అంటున్నారు. అంతకుముందేమో ఇతడు ఒక నరహంతకుడు అంటున్నారు, తర్వాత వచ్చేసి ఇతడు ఏ హాని కలగకపోయేసరికి ఇతను ఒక దేవత అంటున్నాడు. చూడండి, మనుషుల స్వభావము తప్పులు పట్టే స్వభావం. కీడు కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు ఇది ఎందుకు సంభవించిందో, ఇది వీరికి ఎందుకు ఇట్లయిందో, వీరు ఏ పాపం చేశారో, ఏ విషయంలో దేవుని దుఃఖపెట్టారో, ఎక్కడ జారిపోయినారో, ఎందుకు ఈ శాస్తి జరిగిందో అని మాట్లాడతారు. అయితే ఏ హాని జరగకుండా ఒక మనిషి వర్ధిల్లుతూ ఉంటే వీళ్ళు మంచివారు, వీరు గొప్పవారు, వీరు పుణ్యాత్ములు. ఒక మనిషి ఏ హాని ఏ ఇబ్బంది లేకుండా వర్ధిల్లుతూ ఉంటే తన మార్గంలో చూచి ఇతడు ధన్యుడు, ఇతడు గొప్పవాడు, ఇతడు మంచివాడు అని సర్టిఫికెట్స్ ఇస్తూ ఉంటారు. అంటే మనుషులు భిన్నాభిప్రాయాలు కలిగినటువంటి వారు. తమకు నచ్చితే పాజిటివ్గా స్పందిస్తారు, తమకు నచ్చకపోతే నెగిటివ్గా స్పందిస్తారు. తప్పులు పట్టడం మనిషి నైజం. కాబట్టి ప్రతి ఆలోచనను తప్పుడు అభిప్రాయాల, మంచి అభిప్రాయాల, చెడ్డ అభిప్రాయాల, ఏ అభిప్రాయమైనా సరే, ఏ ఆలోచన అయినా సరే, ప్రతి అభిప్రాయాన్ని ప్రతి ఆలోచనను క్రీస్తు ప్రభు యొక్క పాదాల దగ్గరికి మనం తీసుకుని వచ్చినట్లయితే అక్కడ మన అభిప్రాయాలు సరిచేయబడతాయి. తొందరపాటుతనం అనేది సాతాను లక్షణం. తొందరపడి మాట్లాడడం, తొందరపడి ఆలోచనలు తీసుకోవడం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, తొందరపడి సంతకాలు చేయడం, తొందరపడి ప్రయాణాలు చేయడం, తొందరపడి సలహాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా తొందరపాటు చర్య అనేది సాతాను యొక్క లక్షణం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఈ తొందరపాటుతనం అనేది సాతాను యొక్క గుణలక్షణం. కాబట్టి ఇలాంటి స్వభావాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ దినాల్లో చాలామంది ఈ తొందరపాటుతనముతో తప్పుడు అభిప్రాయాలను కలిగి ఉండి యేసుక్రీస్తు ప్రభువారి విషయమై కూడా ఆయన సన్నిధిని రుచి చూడకుండా, ఆయన ప్రేమను రుచి చూడకుండా, ఆయన తాకిడి అనుభవించకుండానే యేసు ప్రభువారిని గురించి తప్పుడు అభిప్రాయాలతో మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఫారెన్ దేవుడని, లేకపోతే డబ్బులు ఇచ్చి మభ్యపెడుతున్నారని, మతం మారుస్తున్నారని, రకరకాలుగా తమ దురభిమానటువంటి పాపములలో మనుషులు పడిపోయి విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి తప్పైన అభిప్రాయాలతోటి శ్రేష్టమైన పరలోక రాజ్యానికి ద్వారమైనటువంటి యేసు ప్రభువారిని ద్వేషిస్తూ ఉంటారు. అందుకే బైబిల్ ఒక మాట అంటుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనండి. వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది ఇతరులను చూచి వారిని చూచి ఒక అభిప్రాయానికి వచ్చేది కాదు. కానీ దేవుని వాక్యమును మనం శ్రద్ధగా చదివినప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని ప్రేమ మనపై క్రియ చేస్తుంది. సాధు సుందర్ సింగ్ గారు, భక్త సింగ్ గారు ఫస్ట్లో తప్పుడు అభిప్రాయాలతో ఉండేవారు. క్రీస్తును గురించి, క్రీస్తును నమ్మినటువంటి వాళ్ళను గురించి, బైబిల్ గురించి తప్పైనటువంటి అభిప్రాయాలతో వారు నింపబడి ఉన్నారు. ఎప్పుడైతే వారు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా చదవడం మొదలుపెట్టినారో వారి అభిప్రాయాలను, తప్పుడు అభిప్రాయాలను సరిచేసుకోగలిగినారు. అందుకొరకే తప్పైన అభిప్రాయాలతో, దురభిమాన పాపములతో, తప్పుడు ఆలోచనలతో ఇష్టానుసారంగా మనం వారి విషయమై వీరి విషయమై తీర్పు తీర్చి తప్పుగా అర్థం చేసుకుని దేవుని తీర్పు పాలు మనం కాకుండా ఉండాలి అంటే తప్పకుండా మనం ప్రార్థన చేయాలి. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రభువా, దురభిమాన పాపంలో పడకుండా నన్ను కాపాడండి తండ్రి, అవి నన్ను ఏలుబడి చేయకుండా కాపాడు తండ్రి.
నన్ను కరుణించు నాయన, నీ మనసు నాకు దయచేయండి తండ్రి. సరిగా అర్థం చేసుకోవడానికి నాకు కృప చూపించండి. అపార్థం చేసుకోవడం ద్వారా ఒక మనిషి తన సంతోషాన్ని కోల్పోతాడని మీరు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. అపార్థం చేసుకునే మనసు, తప్పైన అభిప్రాయము, తప్పుడుగా నేను ఆలోచించడం, తప్పుగా ఊహించడం ఎన్నడూ నన్ను ఏలుబడి చేయకుండా కాపాడుతుండని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభు అటు వాటి విషయంలో మనకు జయము దయచేనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మీరు మాట్లాడుతున్న శ్రేష్టమైన వాక్కును బట్టి నీకు స్తోత్రములు నాయన. అపార్థం చేసుకోవడం వలన హృదయములో సంతోషము ఉండదని సెలవిస్తున్నారు. దురభిమాన పాపములో పడకుండా మమ్మల్ని కాపాడు నాయన. తప్పైన అభిప్రాయాలతో శ్రేష్టమైన పరలోక రాజ్యానికి చేర్చే ద్వారమైనటువంటి నిన్నే ఎంతోమంది ద్వేషిస్తున్నారు ప్రభువా. నీ దగ్గరికి రాలేకపోతున్నారు నాయన. అలాంటి వారిని మీరు మార్చండి ప్రభువా. నీ వాక్యం చదివితే అభిప్రాయాలు, ఆలోచనలు సరిచేయబడతాయి. నా ప్రియమైన రక్షక, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. మీ సన్నిధిలో అధికముగా ప్రార్థించుటకు సహాయం చేయండి తండ్రి. మా ప్రార్థన ఆలకించండి నాయన. మనిషి తమకు అనుకూలంగా ఉంటే పాజిటివ్గా మాట్లాడతారు, అనుకూలంగా లేకపోతే, నచ్చకపోతే నెగిటివ్గా మాట్లాడతారు. ఇలాంటి తప్పైన అభిప్రాయాలను మేం కలిగి ఉన్నట్లయితే ఎన్నో రకములుగా తెలియకుండానే మా జీవితంలో పాపమునకు పాపము సమకూర్చుకుంటూ ఉంటాం నాయన. దయచేసి ఎవరిని పడితే వారిని, ఎప్పుడు పడితే ఎలా పడితే అలా మేము తీర్పు తీర్చేవారంగా కాకుండా నాయన, తప్పులు పట్టడం మనిషి నైజం అంటున్నారు. మాలో ఆ అభిప్రాయాన్ని తొలగించండి ప్రభువా. నీ పాదాల దగ్గరికి ప్రతి అభిప్రాయాన్ని తీసుకొచ్చి అవి సరిచేసుకున్నట్టుకు మీరే సహాయం ఇచ్చేయండి. తొందరపడుతనం, తొందరపాటు మాటలు, తొందరపాటు ఆలోచనలు, తొందరపాటు నిర్ణయాలు విశ్వాసుల లక్షణం కాదన్నారు. ఎన్నడూ కూడా తొందరపడి ఊహించుకోవడం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం ఎన్నడూ మేము చేయకుండా ఆగి ఆలోచించి మీ సన్నిధిలో కనిపెట్టి మీ సలహా కొరకు మీ చిత్తానుసారంగా నడవడానికి మాకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఇంకా క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన కలువరి శిలువలో నీ కొరకు తన రక్తాన్ని చిందించినటువంటి రక్షకుడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. కాబట్టి ఆయన రక్తం కిందికి వచ్చినట్లయితే ప్రభు తప్పకుండా మిమ్మల్ని క్షమించి రక్షిస్తాడు. ఆయన ఇచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.